Jesus Christ Fellowship Teja.
మా వీక్షకులకి ప్రైస్ the lord.
జాగ్రత్త, మీరు చేసే నీతి కార్యాలు ఇతరులు చూసేలా చెయ్యకండి. అలా చేస్తే పరలోకంలో ఉన్న మీ తండ్రి మీకు ప్రతిఫలమివ్వడు. అందువల్ల మీరు దానం చేసినప్పుడు చాటింపు వేయించుకుని నలుగురికీ తెలుపకండి. కపటులు సమాజాల్లో, వీధుల్లో ప్రజలు గౌరవించాలని అలా చేస్తారు. ఇది సత్యం. వాళ్లకు లభించవలసిన ప్రతిఫలం అప్పుడే పూర్తిగా లభించింది. కాని మీరు దానం చేసేటప్పుడు మీ కుడి చేయి ఏమి ఇస్తుందో మీ ఎడమ చేతికి తెలియనివ్వకండి. అప్పుడే మీ దానం గుప్తంగా ఉంటుంది. అప్పుడు మీరు రహస్యంగా చేస్తున్నది చూసి మీ తండ్రి మీకు ప్రతిఫలం ఇస్తాడు. మీరు ప్రార్థించేటప్పుడు కపటుల్లా ప్రార్థించకండి. వాళ్ళు సమాజ మందిరాల్లో, వీధుల ప్రక్కన నిలుచొని నలుగురూ చూడాలని ప్రార్థిస్తారు. అది వాళ్లకు ఆనందాన్నిస్తుంది. కాని ఇది సత్యం, వాళ్లకు లభించవలసిన ఫలితం వాళ్లకప్పుడే పూర్తిగా లభించింది. మీరు ప్రార్థించేటప్పుడు గదిలోకి వెళ్ళి తలుపు వేసుకుని కనిపించని మీ తండ్రికి ప్రార్థించండి. అప్పుడు రహస్యంలో ఉండే మీ తండ్రి మీకు ప్రతిఫలం ఇస్తాడు. అంతేకాక మీరు ప్రార్థించేటప్పుడు యూదులు కానివాళ్లవలే మాట్లాడవద్దు. అలా చేయటం వల్ల దేవుడు వింటాడని వాళ్ళు అనుకుంటారు. వాళ్లవలే చేయకండి. మీకేం కావాలో మీరడగకముందే మీ తండ్రికి తెలుసు. కాబట్టి మీరీ విధంగా ప్రార్థించాలి: పరలోకంలో ఉన్న మా తండ్రీ, నీ పేరు సదా పవిత్రపరచబడాలని మేము ప్రార్థిస్తున్నాము. నీ రాజ్యం రావాలని, పరలోకంలో నీ చిత్తం నెరవేరునట్లే ఈ లోకంలో కూడా నెరవేరాలని మేము ప్రార్థిస్తున్నాము. ప్రతిరోజూ మాకు కావలసిన ఆహారం మాకు దయచేయుము. ఇతరులు మా పట్ల చేసిన పాపాలను మేము క్షమించిన రీతి మేము చేసిన పాపాలను కూడా క్షమించుము. మేము శోధనకు గురి అయ్యేలా చేయవద్దు. పైగా మమ్ములను దుష్టుని నుండి కాపాడుము. ఇతరుల తప్పుల్ని మీరు క్షమిస్తే పరలోకంలో ఉన్న మీ తండ్రి మిమ్మల్ని క్షమిస్తాడు. కాని ఇతరులను మీరు క్షమించకపోతే మీ తండ్రి మీ తప్పుల్ని క్షమించడు.
కపటులు ఉపవాసం చేసినప్పుడు ప్రజలు గమనించాలని తమ ముఖాలు నీరసంగా కనిపించేటట్లు చేసుకుంటారు. మీరు ఉపవాసం చేసినప్పుడు అలా చేయకండి. ఇది సత్యం. వాళ్ళు పొందవలసిన ఫలాన్ని పొందారు, ఇంకేమీ లభించదు. మీరు ఉపవాసం చేసినప్పుడు తలకు నూనె రాసుకుని ముఖాన్ని కడుక్కోండి. అలా చేస్తే మీరు ఉపవాసం చేస్తున్నట్లు ప్రజలకు కనిపించదు. కాని కనిపించని మీ తండ్రికి మాత్రమే మీరు ఉపవాసం చేస్తున్నట్లు తెలుస్తుంది. అందువలన రహస్యంగా చూసే మీ తండ్రి మీకు ప్రతిఫలం ఇస్తాడు. మీకోసం ఈ ప్రపంచంలో ధనాన్ని కూడబెట్టుకోకండి. ఇక్కడ ఆ ధనానికి చెదలు పడుతుంది, తుప్పు ఆ ధనాన్ని తినివేస్తుంది, దొంగలు పడి దోచుకుంటారు. మీ ధనాన్ని పరలోకంలో కూడబెట్టుకోండి. అక్కడ చెదలు పట్టవు, తుప్పు తినివేయదు, దొంగలు పడి దోచుకోరు. మీ సంపద ఎక్కడ ఉంటే మీ మనసు కూడా అక్కడే ఉంటుంది. కన్ను శరీరానికి ఒక దీపం లాంటిది. మీ కళ్ళు బాగుంటే మీ శరీరమంతా వెలుగుగా ఉంటుంది. మీ కళ్ళు బాగుండకపోతే మీ శరీరమంతా చీకటైపోతుంది. మీలో ఉన్న వెలుగే చీకటైపోతే ఆ చీకటి ఎంత భయంకరంగా ఉంటుందో కదా. ఒకే వ్యక్తి ఇద్దరు యజమానులకు సేవ చేయలేడు. అలా చేస్తే అతడు ఒకణ్ణి ప్రేమించి ఇంకొకణ్ణి ద్వేషిస్తూ ఉంటాడు, లేదా ఒకనికి అతి శ్రద్ధతో సేవ చేసి ఇంకొకణ్ణి అశ్రద్ధ చేస్తాడు. మీరు దేవునికి డబ్బుకు సేవకునిగా ఉండటం అనేది అసంభవం. అందువల్ల నేను చెప్పేదేమిటంటే, మీ జీవితాలకు కావలసిన ఆహారాన్ని గురించి కాని, మీ దేహాలకు కావలసిన దుస్తుల్ని గురించి కాని చింతించకండి. జీవితం ఆహారం కన్నా, దేహం దుస్తుల కన్నా ముఖ్యమైనవి కావా? ఆకాశంలో ఎగిరే పక్షుల్ని గమనించండి. అవి విత్తనం విత్తి పంటను పండించవు, ధాన్యాన్ని ధాన్యపు కొట్టులో దాచి ఉంచవు. అయినా పరలోకంలో ఉన్న మీ తండ్రి వాటికి ఆహారాన్ని ఇస్తాడు. మీరు వాటికన్నా విలువైన వాళ్లు కారా? చింతించి తన జీవితకాలాన్ని ఒక్క ఘడియ పొడిగించగలవాడు మీలో ఎవరైనా ఉన్నారా? మీరు దుస్తుల్ని గురించి ఎందుకు చింతిస్తున్నారు? గడ్డి మీద పెరిగే పువ్వుల్ని గమనించండి. అవి పనిచేసి దారాన్ని వడకవు. అయినా నేను చెప్పేదేమిటంటే, గొప్ప వైభవమున్న సొలొమోను రాజు కూడా అలంకరణలో ఈ పువ్వుల్లోని ఒక్క పువ్వుతో కూడా సరితూగలేడు.
ఈనాడు ఉండి రేపు మంటల్లో పారవేయబడే ఈ గడ్డిని దేవుడంత అందంగా అలంకరిస్తే మిమ్మల్ని ఇంకెంత అందంగా అలంకరిస్తాడో కదా. మీలో దృఢ విశ్వాసం లేదు. ఏమి తినాలి, ఏమి త్రాగాలి, ఏ దుస్తుల్ని వేసుకోవాలి అని చింతించకండి. యూదులు కానివాళ్ళు వాటివైపు పరిగెత్తుతూ ఉంటారు. పరలోకంలో ఉన్న మీ తండ్రికి ఇవన్నీ మీకవసరమని తెలుసు. కాని మొదట ఆయన రాజ్యం కొరకు, నీతి కొరకు ప్రయాసపడండి. అప్పుడు అవన్నీ దేవుడు మీకిస్తాడు. రేపటిని గురించి చింతించకండి. రేపటి చింత రేపటిదే. ఏ రోజుకు తగ్గ కష్టాలు ఆ రోజుకు ఉన్నాయి.
My friends, ఇలాంటి వీడియోస్ మరిన్ని కావాలనుకుంటే
Subscription.
Bell icon on చేయమని.